పేతూరు పెద్దతాండ్రపాడు వడ్డవేటి మనోజ్, గంగనపల్లి దర్రప్ప, పెద్దింటి చిన్న హనుమంతు, కర్ణి నందిత, సల్కాపురం మారేప్ప. సల్కాపురం వాళ్ళు, సల్కాపురం వాళ్ళు దయచేసి మనకంటే వస్తారు. నెంబర్ కొట్టండి. చందాపురం దేవప్ప.
01 91 26 22.
సల్కాపురం మారప్ప గారు కనిపించట్లేదు, దయచేసి ఎవరైనా అందుబాటులో ఉంటే వారు సంప్రదించండి. వడ్డవాటి ఉచ్చి సౌరప్ప, ఉచ్చెల్లి సౌరప్ప అన్నా ఉన్నారు చెప్పండి. గాలన్న జట్పూల్, చందాపురం గోవిందల లక్ష్మణ అన్నా, చందాపురం ఎక్కడ? అది హనుగొండ రాములు గౌడు. ఓకే, నువ్వు ముందు అన్న ఫస్ట్, నేను చెప్తాను అన్న. గద్వాల అన్న, అన్న పేరు మర్చిపోయిన, డ్రైవర్ అన్న పేరు అన్న పరిశన. అరే నువ్వు ఇటురా ముందురా ఫస్ట్, ఇడిరా. మనము కాము తిరిగేసి కొట్టరాదు అనేది ఉన్నది కదా, కాము తిరిగేసేట కొట్టదాన్ని పైన రెండు పర్లేదు, అది ఎట్లయినా తప్పు మీరు చేయక తప్పదు, మరి లాగాల్సి వస్తుంది. మీరేమంటారు? కాముతో తిరిగేసి కట్టుకోకున్నట్ల పైన ఎద్దు ఏదో ముడ్డు మీద ఇట్లా అంటే సరే, తోక విరుకున్నట్లుంటే చాలు, తోక ముట్టుకోకున్నట్ల. ఇది ఇప్పటి నుంచి కూడా కొనసాగుతుంది, ఎన్నోసార్లు మనకు చాలా ఎదురవుతుంది. ఇది మీ సమక్షంలో చెప్తున్నా, తోక ముట్టుకోకున్నట్ల మీరు పైన సైడ్ మిడ్డు మీద ఈ పన్నండి, సైడ్ కాకుంటే కొడప మీద ఇట్టనండి. కాము తిరిగేసి కొట్టద్దండి, తోక చేయబట్టద్దండి. మీరే మనం అంటే ముందుకు వెళ్తుంది. ఏమంటారా అనా? అదే నేను చెప్తున్నా, ఎందుకంటే మీరు కొట్టడము తోకగా చేయగా పైన, ఎందుకంటే మనము పైన బల బసవాన్ని ఇటు కొడుతున్నాము, అది మనం తప్పుగా నిర్ణయిస్తున్నాం. అందుకోసమే చేతితో ముట్టుకోక తోకటే పట్టొద్దండి అంతే.
అదే అదే చెప్పు.
ఓకే, thank you. అందరూ ఒప్పుకున్నారు, మీరు కూడా సంతోషం. దయచేసి మీరందరూ కూడా ఇది అందరూ పాటించాలి. ఓకే, రెడీయా? సల్కాపురం మారపల్లి వచ్చారా?
అలా వస్తున్నా, ఫోన్ చేసి.
ఆ రూల్స్ అందరూ తెలిసిందే, బిరుతాడలేదు ఇక్కడ. అది పాసిన తర్వాత మళ్ళీ వాస్తారా? వాస్తారు. బండి బండి తర్వాత వాస్తారు. ఓకే, రైట్. స్టార్ట్ చేసిన అయినా?
మరి ఆయన నెక్స్ట్ ఆడే ఉంది ఆయనది. 12.
ఎవరు?
ఇబ్బంది సల్కాపురం వల్ల
వచ్చినాడు, మనతో మాట్లాడినాడు.
అదే వస్తాడంటే
హలో దా కొద్ది సైడ్కి మీరు ఇట్లా ఉండండి, మీరు ఇటు నువ్వు అట్లా ఇంకా నువ్వు ఎద్దులు అతను అటు. ఓకే బాబు సైడ్ ఉండాలి. ఎద్దుల వాళ్ళు ముందు నుంచి వచ్చి అంటే వెనుక నుంచి మధ్యలో నుంచి రావద్దండి. ఓకే ఒక్కసారి బోర్డు కొట్టు సల్కాపురం వాళ్ళకి. మొత్తం 18 జతలు, లాస్ట్ చీటితో 19.
రామని రప్పని రామని ఒంటి గంట అవ్వదు.
దాని మీద గ్లాసులు ఉన్నాయి పళ్ళు.
ఆహా, ఒక ఆయన వస్తాడా? వస్తున్నాడు, ఫోన్ చేసి.
ఎవరు బేకాయన వాళ్ళు ఉంటే చేయమను.
లేదు కాంపిటీషన్ ఉన్నాయి ఈడ జతలో, ఏ రోజు తీసింటే కూడా ఇబ్బంది అవుతుంది. ఈడ తీస్తే మీరే మోసుకున్నా బరువు, కమిటీ వాళ్ళు మీరే తీస్తారా?
వద్దు, ఎదురు చేసిన ఓకే, మళ్ళీ కిరికిరి
అదే అదే అందుకోసం
ఎవరు వాళ్ళే తీసుకున్నారు.
ఏం లేదు.
మా ఊట బిజీ చేసి చెప్తే కూడా రారు ఇట్లా ఉంటారు మన ఇద్దరు.
అది అయితేనే ఇంకా
సల్కాపురం మారేప గారు దయచేసి ఎద్దుల యజమానులు గమనించాలండి. మరి కమిటీ వాళ్ళుగా చూస్తూనే ఉన్నారు కదా, మన ఎద్దులు 1 2 ముగ్గురే పోరాడారు, లేట్ అయింది. మీరు జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాలా, మీరు చీటు తీసిన తర్వాత మీరు అడ్వాన్స్ గా ఉండాలా.
రావాలా
చీకటి పడితే పాపం వాళ్ళకి లైట్ల ఫెసిలిటీ కూడా లేదు. జత జతకు 5 నిమిషాలే సమయము.
సమయం
దయచేసి మీరు కూడా గమనించాలా. నానా
నిదానం పట్టుకొస్తామంటే క్రాస్ చేస్తాము. రబ్బరబ్బరు తొందర తొందర పట్టుకురావాలబ్బా.
అన్నా యాడను
సీటు తీస్తామా లేకుంటే ఏందని
తడు చేసి క్రాస్ చేస్తాం సరేనా?
ఆవు చిట్టి ఎత్తనీకి వచ్చినావా లేకుంటే ఆయన కూర్చొనికి వచ్చినావా?
అది చేద్దాం, సీట్ వేద్దామని చెప్పు.
అన్నా మారేప గారు మీకోసం వెయిటింగ్ ఇడా.
ఎవ్వరు లేరు ఈడ.
ఎవరు లేరు మీ తాలూకు కమిటీ వాళ్ళు ఎత్తమంటావా? అడుగు. కమిటీ వాళ్ళు ఎవరన్నా వచ్చి తీయమని తీస్తారు వాళ్ళు.
మళ్ళీ నేను కాదు తీసేది, కమిటీ వాళ్ళు తీస్తారు.
కమిటీ వాళ్ళు తీస్తారని చెప్పు. ఇంకా ఏ విషయం చెప్పావు? ఆయన ఒక్కరి కోసం ఇంతమంది ఆపినాం.
మందిలో ఏడున్నారు సలికాపురం అని మొత్తుకుంటే ఒక్కరు కూడా ఏమన్నా.
సల్కాపురం వాళ్ళు ఎవరున్నారండి? మందిలో ఉన్నారు అంటున్నారు. ఎవరు లేరు, కమిటీ వాళ్ళు తీస్తారని చెప్పాలి వచ్చేటి. ఇంకా కమిటీ వాళ్ళు ఎట్లంటే ఇంకా అక్కడ అయ్యాడు అలా మీరు తీసేయండి, వాళ్ళకి ఎన్ని వస్తుందో. ఓకే డ్రాలో మొత్తం కూడా 18 జతల్లాగా పాల్గొన్నాయి. మెలచెరువు పెద్ద కృష్ణ గారు రావాలండి.
అరే చిన్న ఏం
పెద్ద కృష్ణ గారు బాగా ఉన్నాడారను సూరజ్ అన్న బాగా అవునా? ఎవరు సల్కాపురం అలా తీసి నీ నెంబర్ చెప్పాలా?
మాకు సీటు డబ్బులు
డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవాలన్న.
ఎంత నెంబర్?
2 మెలచెరువు పెద్ద కృష్ణ గారు 2.
రెండో నెంబర్. తర్వాత నన్ను అడిగిస్తాను. అన్నా రామకృష్ణ రెడీగా ఉండా? తొందర వచ్చి తొందర జరిపిద్దాం.
హలో డ్రాలో చందాపురం లక్ష్మణ గారు, చందాపురం లక్ష్మణ గారు ఎక్కడున్నారు? మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. ముందు నుంచి రాలా?
నువ్వు కాదు
రాలే, నువ్వు కాదు, ఇంకొక ఆయన. ఏమో చందాపురం అంటే నానా అంటాడు. అన్నా చందాపురం లక్ష్మణ గారు ఎక్కడున్నారు? ఆయనది ఇంకో చీటు ఉంది, ఇంది కాదు ఇంకో చీటీ రాయించారు.
అన్నా ఉన్నారా వీళ్ళు ఇంతకీ?
ఉన్నోళ్ళు ఎత్తాలా అన్నా?
నువ్వే మోసుకున్నావు అన్నీ. ఇది లైన్ పోతుంది. వాళ్ళు ఎత్తుతారా లేదా మీరు ఎత్తారా? మీరు ఎత్తారా? ఎవరో వచ్చేది
వాళ్ళు ఎత్తాలేనా? మళ్ళీ లేని ఎవరు ఎత్తమని అంటారు.
నువ్వు అడిగి కంప్యూటర్ నువ్వే మోసుకుంటావు. అడిగి లేరు నాయన, ఇంతకు మొత్తుకున్నా ఉన్నారని చెయ్యెత్తారు కదా. చందాపురం లక్ష్మణ నెంబర్ చెప్పు.
ఇదేనా?
ఒకటి చెప్పు, ఆ నెంబర్ చెప్పు.
అది కట్టలే ఇస్తే కట్టిస్తాను తర్వాత.
అట్లా చూడు అంతేలే.
8
మళ్ళీ అలా కోసం టైం ఎంత అయింది నీకు?
జోల పెట్టు.
హలో 8 మార్కేల్ అంజి గారు, మార్కేల్ అంజి రావాలా? ఉన్నారా? రా ముందుకు రా, అట్లా ముందుకు రా, దగ్గర చూసుకో పేరు. మార్కేల్ అంజి గారు నువ్వు బాగున్నాడే, పైన పైన మీద వస్తున్నారు. 5 5. గుడిసె రంగప్ప మహాదేవ్ 1. అన్న మీదే పూజ కార్డు మీదే, మొదటి జత మీదే. పూజలు చేస్తారో తెలియదు, మీరు వచ్చి అడ్వాన్స్ ఉండేసేయండి.
పండి రా పండి, ఎండ పడుతుంది.
మదనాపురం మండలం దుప్పల్లి గ్రామం
4.
4.
నువ్వు సిద్ధం చేసుకోపోయి దాన్ని.
అంటలే అనమాట.
హలో కర్ణి చిన్న బాలన్న,
దేవత అంటారనేది
అంటే ఎగురుతాయి.
కర్ణి చిన్న బాలన్న 1
దేవత
9.
నీదస్తుంది.
8 అని చెప్పు.
6 అన్న.
ఎంత? 6
6.
6
కదా చిట్టి కదా.
చింపా ఆరేలే.
6.
6 రైట్.
6. వడ్డవేటి మనోజ్, వడ్డవేటి మనోజ్ బాబు ఒకటే నెంబర్ చెప్పు, మళ్ళా తీసుకొని వెళ్తే పరిగెత్తావు.
ఏం కాదు. జలట్.
నెంబర్ చెప్పు.
11.
11.
ఎక్కడ ఉరుకుతున్నావు?
గంగనపల్లి దర్రప్ప 17. పెద్దింటి చిన్న హనుమంతు రావాలా? 10. కర్ణి నందిత, కరిణి నందిత గారు 13. రాదు.
తర్వాత చిటి తీసుకో.
హలో సల్కాపురం మారప్ గారు నెంబర్ 7. పిండంచెర్ల చిన్న గోవింద్ గారు 16. చందాపురం దేవప్ప దాప పెద్ద మనిషి ఉంది ఏం చేస్తాక చందాపురం దేవప్ప గారు తాలూకా అన్నగారు 3.
చందాపురం
వడ్డవాటి ఉజ్జలిన సవరప్ప
మంచిది.
అవు కదా.
కాదు, ఏడు అయిపోయి అప్పుడే.
14. 14. గాలన్న జట్పోల్
18.
చిడ్డ చివరి చేత 18.
శాబాష్ ఉంది నీ కాడ, లాస్ట్ కే ఉండవు కదా.
సందాపురం గోవిందల లక్ష్మణ
కొంచెం ఆగు. అప్పుడు ఎత్తిన
అది 8 వెళ్ళిపోయింది ఇంకా.
ఇంకా లేదు,
దానికైనా 500. అది ఓకే, మీది అయిపోయింది. ఇంకో చీటు మిగులుతాం కదా అప్పుడు ఇది. ఆహా ఓకే అయితే నేను చెప్తా, ఇది దీన్ని క్యాన్సిల్ చేద్దాం అంతే, ఏం లేదు.
ఎత్తనియద్దు.
ఇది ఈ కార్డు క్యాన్సిల్ అవుతుంది చెప్పి ఎత్తిస్తున్నాము,
కొంచెం ఆగు, చెప్పేది కాదు. కాడి క్యాన్సిల్ అవుతుందంటే ఇప్పుడు ఎత్తినాక ఏమంటారు అనుకో, వెనక్కి పడనుకో, వాళ్ళకి అనుకున్నాం కదా నంబర్ పడనుకో, మా బేకర్ కన్నా 500 పోతాం అనుకో, ఈ చిట్టి కడతామంటే మళ్ళీ మనమే ఇబ్బంది పడతాం కదా.
వెనక పడుతుందని ఆ లాస్ట్ పోతుంది అంతే, అయితే దేవుని చెట్లో పోతుంది.
మళ్ళా అంటే రెండు పేరు రాపేయకూడదు ఒక కాడికి.
ఓకే ఒకటి రాపు.
ఒకటే రాపేయాలి ఎవరైనా కానీ, ఎద్దులో ఎప్పుడైనా కానీ ఒకటే రాపేయండి.
ఓకే thank you. రా దాటిపోయింది. 15.
జోలు పెట్టుకో.